Hi friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమి రోజు కొంతమంది మార్నింగ్ తులసి చెట్టు దగ్గర ఒత్తులు కాలుస్తారు, కొంతమంది ఈవినింగ్ కాలుస్తారు ఫ్రెండ్స్. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు కాలవాలి, దేని గురించి కాలుస్తారు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే మార్నింగ్ నుంచి మార్నింగ్ అయితే మామూలుగా ఇంట్లో దీపం పెట్టేసుకున్నాము. తులసి దగ్గర తులసి కోట దగ్గర పందిరేసి అలంకరణ చేసి ఒత్తులు కాలుస్తారు కదా ఫ్రెండ్స్. అది అందరికీ ఉండదు ఆచారం, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. మాకైతే లేదు. మామూలుగా నేనైతే దీపం ముట్టించేసుకొని ఇంట్లో దీపం పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఫ్రెండ్స్, మేము మార్నింగ్ మాకు లేదు కాబట్టి మామూలుగా మార్నింగ్ దీపం ముట్టించేసుకుంటాను నేను. ఈవినింగ్ ఏంటంటే ఇది నాకు సిక్స్త్ ఇయర్ మ్యారేజ్ అయినప్పటి నుంచి. ఇంకా ఈవినింగ్ వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు టెంపుల్లో కాలుస్తాము. ఒక్కొక్కరి పేరు మీద. సంవత్సరం నుంచి మనము మంచి చేసినా చెడు చేసినా ఏదైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక్కొక్క ఒత్తు వేసుకుంటూ కాలుస్తాం కదా. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాలవడానికి గల కారణం ఏంటిది, ఎందుకు కాలుస్తారు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము నేనైతే ఇప్పుడు ఈవినింగ్ కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా దీపం ముట్టించేసుకొని ఇప్పుడైతే ఇంకా టెంపుల్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. టెంపుల్ వెళ్ళి అక్కడ ఒక్కొక్కరి పేరు మీద, ఇప్పుడు మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం ఇంట్లో, ఒక్కొక్కరి పేరు మీద అంటే ఆల్రెడీ మా హస్బెండ్ పేరు మీద, నా పేరు మీద త్రీ సిక్స్టీ ఫైవ్. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి అందులో సగం సగం అట్లా కాల్చుకోవచ్చు. అసలు దేనికోసము ఈ మూడు వందల అరవై ఒత్తులు కాలుస్తారు, కార్తీక పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు ఈ ఒత్తు ఒత్తులని కాలుస్తారు, మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మేము టెంపుల్కి వెళ్ళినాం, అక్కడ పూజా విధానం ఎలా ఉంది, ఒత్తులు ఎలా కాల్చాం అనేది మీకు నేను చూపిస్తాను. వచ్చేసేయండి ఫ్రెండ్స్. చాలామంది మార్నింగే వెలిగించేశారు. మేము ఏంటంటే మా ఇప్పుడు ఈవినింగ్ వచ్చాము. ఇక్కడ కాలుస్తారు. ఇక్కడైతే మేమున్న ప్లేస్లో ఇక్కడైతే తులసి చెట్టు ఎందుకంటే ఎప్పుడు పెరుగుతున్న కొద్ది చిన్న చిన్న చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఎంతైనా అక్కడ ఒక వేరే దగ్గర వెళ్ళలే, త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడికే రావడం అవుతుంది. ఇక్కడనే కాలుస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే ఒత్తులు. ఆల్రెడీ మార్నింగే ఆల్మోస్ట్ అందరు కాల్ చేశారు అండ్ ఉసిరికాయలతోని. ఇంకా నేనైతే మా చెల్లి వాళ్ళతో వచ్చేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు తూప్రానికి వెళ్ళేటంత టైం లేదు అలా అని చెప్పేసి.
తొక్కొద్దు, బెర్రకు మొక్కు.
ఇంకా నేనైతే పిల్లలని ఇద్దరిని తీసుకురాలేదు. పోయినసారి ఏంటంటే లోపల వెలిగించడం వలన పొగ ఎక్కువ పొగ జామ్ అయిన ఉండే, ఎవరు స్టార్ట్ కాలేరు. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రొద్దున్నే వెలిగించాలన్న చెప్పారు కాబట్టి ఇప్పుడు కూడా మంచిగా ఉందని చెప్పారు. ఇంకా వచ్చి చేసుకున్నామని అయితే మేమైతే టెంపుల్కి వచ్చేసాం ఫ్రెండ్స్.
ఎట్లా ఇట్లా తెలియను. ఏ కాలే
ఫ్రెండ్స్ మనం ఎప్పుడైతే శివాలయం టెంపుల్కి వస్తామో ఫస్ట్ మనము శివుడిని ఏది ఏది పెట్టినా పెట్టకపోయినా తను ఏం మన నుంచి కోరుకోడు, ఒక చెంబెడు నీళ్ళు తప్ప. ఒక చెంబెడు నీళ్ళతో శివునికి మనము అభిషేకం చేసి నీళ్ళు పోసామనుకోండి, మనకి ఎంతటి కోరికనైనా శివుడు నెరవేరుస్తాడు ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే. ఫస్ట్ శివాలయంకి రాగానే ఎక్కువ మంది గుడిలోకి వెళ్తారు. ఫస్ట్ మనం నందీశ్వరుణ్ణి ఫస్ట్ మనము దర్శించుకున్న తర్వాతనే శివుని దర్శించుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఏదైనా కోరిక శివుడికి చెప్పాలనుకుంటే కూడా ఫ్రెండ్స్ ఫస్ట్ నందీశ్వరుని చెవిలో చెప్పాలి. అది ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మహిమగల శివుడు ఇక్కడ ఉంటాడని చెప్పేసి చాలా మంది వస్తుంటారు ఫ్రెండ్స్. ఏ చిన్న కోరిక కోరుకున్నా ఒక చెంబ నీళ్ళతోని మన కోరిక అయితే శివుడు నెరవేరుస్తాడు ఫ్రెండ్స్. మంచి టెంపుల్ అంతా ఆల్మోస్ట్ అందరూ వచ్చి ప్రొద్దునే చేసుకొని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. కొంతమంది వీలైన వీలైన తీరుగా వీలైన దాన్ని బట్టి అందరూ. ఇంకా అందుకే కొంచెం గుడి అంతా కొంచెం ఇక్కడ ఎక్కడనే ఉన్నాయి, మేమే కొంచెం క్లీన్ చేసుకుంటున్నాము. క్లీన్ చేసేసుకొని మేము కూడా ఇంకా ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాం. మూడు వందల అరవై ఒత్తులు అసలు ఎందుకు కాలవాలి, ఎందుకు కాలుస్తారు, కార్తీక పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏంటి, మీకు తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకో, చిన్న ముగ్గు వేసేసుకో.
నువ్వు పోసుకోడా నేను చెప్తా.
నేను పోసుకుంటున్నాను. నాకు ఇక్కడ కొన్ని వాటర్ అయ్యి
ఇడు నువ్వు జరుగు, వెనకకు జరుగు. అల్కదంట
ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను ఎందుకంటే చిన్న ముగ్గేసుకోవాలి కాబట్టి మనం ఇక్కడనే ఒత్తులంగా కాల్చుకుంటాం కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడ ప్లేస్ని అయితే నీట్గా వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము ముగ్గేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఆంటీ నీళ్ళు అనుకొని ఇట్లా వేసుకో, మంచిగా నీళ్ళు తీసేసి వేయచ్చు.
ఆగు, దీన్ని కొంచెం ఇట్లా అలుకేస్తే అయిపోతుంది కదా.
ఏ తీయో చాలా కూర్చో, ఇలా కూర్చో.
నేను కూడా మమ్మీ.
ఓకే, నెయ్యితోనైతే మొత్తం నడిపేసుకున్నాం ఫ్రెండ్స్. నెయ్యితోనైతే ఇక్కడ చూడండి, నెయ్యితో మొత్తం తడిపేసుకున్నాము.
ఇది ఇంకోటి ఉందా అన్న? ఇది ఒక్కటే ఉందా? ఇది ఒక్కటే ఉందా? ఇది ఇంకోటి ఉందా? ఏ మీదకి వస్తుంది.
మీరు సైలెంట్గా ఉండండి,
చూడు అన్న కూతురే.
ఏదానికైనా స్వామి అనుగ్రహం ఉండాలి కదా అంటారు కదా ఫ్రెండ్స్.
చూడు మమ్మీ.
చూడండి మేము ఇక్కడ ఒత్తులు కలవడానికి వచ్చాము.
ఆ నూనె డబ్బు ఇయ్యే, నూనె డబ్బు
మా ముందట అంజనేయ స్వామి ఉన్నాడు. అంటే అగ్గిపెట్టి
అట్లా
ఏ మీరు సైలెంట్ ఉండండి. ఫోటో తీయాలా
ఓకే.
ఫ్రెండ్స్? మేమైతే ఒక్కొక్కరి పేరు మీద మూడు వందల అరవై ఒత్తులు అయితే కాలుస్తున్నాం. నేను, మా వారి, మా పిల్లలై ఫ్రెండ్స్ కలుస్తున్నాం. ఇక్కడైతే
వీడియో దిగా.
ఇక్కడైతే మా సిస్టర్ వాళ్ళుగా, మా సిస్టర్ది ఇది, తను వాళ్ళ పిల్లలది.
వినొచ్చా చూడట్టు.
ఇంకా తను స్టార్ట్ చేయలేదు. ఇక్కడ నేనైతే కలుస్తున్నాను. అక్కడనేమో మా ఇంటి దగ్గర ఉండే ఆంటీ తను. ఇంకా మేమైతే టూ ఇయర్స్ నుంచి అయితే కలిసి వస్తున్నాం, ఆ ఆంటీ వాళ్ళు, మేము, మా చెల్లి. ఏంటంటే మనము మంచి చేసినా చెడు చేసినా సంవత్సరం అంతా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఒత్తు అని అలా కాలుస్తారంట. నాకైతే పూర్తిగా తెలీదు ఫ్రెండ్స్, అసలు మీకు తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కార్తీక పౌర్ణమి అయితే మేము ఇలా జరుపుకుంటున్నాము. ఎంతైనా మనము మన ఆచారాలు ఇలా జరుపుకోవడం అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.